Hi Telangana EAPCET twenty twenty five students and parents, welcome back to my channel. మరి వీడియో అయితే నేను ఫీజు ఏ విధంగా అయితే పే చేయాలో ఒక వీడియో పెడుతుంది జరిగింది. మరి స్టెప్ వన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి స్టెప్ వన్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు స్టెప్ టూ కూడా చూద్దాం, ఆన్లైన్ ఏ విధంగా చేయొచ్చు. మరి స్టెప్ టూ కూడా చూసేద్దాం ఒక్కసారి. మన వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. మీకు మీరు ఆగస్టు మరి ఆగస్టు వరకు కూడా మరి కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది కదా, ఆగస్టు వరకు కూడా మన ఛానల్ నుంచి అప్డేట్ రావడం జరుగుతుంది. మీరు ఇంజనీరింగ్ కాలేజీలో చేరే వరకు, టాప్ ఫైవ్ ఇంజనీరింగ్ కాలేజీలో చేరే వరకు మనము సపోర్ట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఇప్పుడు స్టెప్ టూ చూసేద్దాం రండి. మరి స్టెప్ టూకి సంబంధించింది మనము ఈ స్టెప్ టూ ఇన్ఫర్మేషన్ క్లిక్ చేసినప్పుడు ఏమైందంటే ఇక్కడ ఆల్రెడీ మనము ఎగ్జామ్ ఫీజు కట్టేసాం కదా, పేమెంట్ రిఫరెన్స్ ఐడి ఒకటి ఉంటుంది. మరి qualifying exam latest hall ticket number అయితే ఇవ్వాలి. Enter hall ticket number, enter hall ticket number ఇవ్వండి. తర్వాత మీ మొబైల్ నంబర్, ఆల్రెడీ మీ మొబైల్ నంబర్ ఇంతకుముందు ఇచ్చుంటారు. మరి డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇవ్వండి. ఇది ఇవి ఎగ్జామ్ ఫీజు కట్టేటప్పుడు ఇచ్చుంటారమ్మా డీటెయిల్స్, ఆ నంబర్సే ఇవ్వాలి, వేరే నంబర్స్ ఇస్తే ఇది తీసుకోదు. మరి ప్రొసీడ్ అవ్వాలి, మనం ఎట్లా ప్రొసీడ్ అవుదాం ఒకసారి చెక్ చేద్దాం. మరి స్టెప్ వన్ అయితే చూసేద్దాం. స్టెప్ వన్ అయితే పే రిజిస్ట్రేషన్ ఫీజు ఒకసారి పే చేసేసి, ఇది స్టెప్ వన్. ఇది ఈ స్టెప్ వన్ రిజిస్ట్రేషన్ ఫీ ఇట్లా పే చేస్తాం మనం. ఒకసారి మీరు రెడ్ డీటెయిల్, మీరు అన్ని డీటెయిల్స్ అయితే వాళ్ళు ఆల్రెడీ మనం వీడియో చేయడం జరిగింది. బీసీఏ అన్ని ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఈ స్టెప్ వన్లోనే ఇచ్చేస్తాం మనం. ఈ బైపీసీ, ఎంబైపీసీ అని కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. మ్యాథమెటిక్స్, బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ వీళ్ళు రెండు రాయొచ్చు, రెండు ఎగ్జామినేషన్లు రాయొచ్చు. మరి ఒక ఒకటి ఇంజనీరింగ్ కూడా రాయొచ్చు. మరి అదేవిధంగా ఆఫ్టర్నూన్ మరి మార్నింగ్ అయితే ఇది జరుగుతుంది కదా, అగ్రికల్చర్ ఫార్మా కూడా జరుగుతుంది, అది కూడా రాయొచ్చు. ఏదైనా ఎగ్జామినేషన్ ఎంబైపీసీ వాళ్ళు చేసిన వాళ్ళు ఏదైనా రాసేయచ్చు. మరి ఈ నంబర్స్ ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. మీ mobile number already register step one అయిన తర్వాత మనము స్టెప్ టూకి వెళదాం. ఒకసారి స్టెప్ టూకి వెళ్ళేసి ఇక్కడ స్టెప్ టూకి వెళదాం. తర్వాత ఇది step two ensure your hall ticket number ఉంది కదా, ఇది పేమెంట్ కట్టారు మీరు ఎగ్జామ్ ఫీజు ఇంకోసారి రిమైండ్ చేస్తారు. మరి పేటిఎం, యూపీఐ ఐడి ఏదైనా మీరు వాడుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ వెళ్ళినట్టయితే మీకు ఇక్కడ పేమెంట్ సక్సెస్ఫుల్గా వస్తుంది. ఇది ఇది స్టెప్ వన్. మీ reference I D, payment reference I D వచ్చేసింది. దీనికి ఇది పేమెంట్ రెఫరెన్స్ ఐడి. ఇది స్టెప్ టూ. మనము ఇప్పుడు స్టెప్ వన్ అయిపోయింది, మనకి స్టెప్ వన్ అయిపోయింది. ఇప్పుడు స్టెప్ టూకి వెళదాం. స్టెప్ టూకి వెళ్ళేసి ఇది స్టెప్ టూకి వెళ్ళిన తర్వాత చెక్ పేమెంట్ స్టేటస్ కూడా మీరు చెక్ చేసుకోండి. కావాలంటే మీ యొక్క పేమెంట్ స్టేటస్ కూడా చెక్ చే మీరు ఈ డీటెయిల్స్ ఎంటర్ చేసినట్టయితే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ కానీ, మొబైల్ నెంబర్ కానీ, డేట్ ఆఫ్ బర్త్, ఈ డీటెయిల్స్ ఎంటర్ చేసి మీరు పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ పేమెంట్ సక్సెస్ అని రావాలి, అది గుర్తుపెట్టుకోండి, పేమెంట్ సక్సెస్. మరి పేమెంట్ సరిగా జరగకపోతే మీకు ఈ డీటెయిల్స్ ఇట్లా వస్తుంది, not found అని పేమెంట్ డీటెయిల్స్ ఇలా రావటం జరిగింది. అది మీ మరి ఫైవ్ టు సిక్స్ డేస్లో పేమెంట్ ఫెయిల్ అయ్యి ఉండొచ్చు ఒక్కొక్కసారి. మీరు వర్కింగ్ మీరు మళ్ళీ పే చేయాల్సి ఉంది. మరి ఫైవ్ టు సిక్స్ వర్కింగ్ డేస్లో మీకు బ్యాంక్లోకి అకౌంట్లోకి మీకు జమ అవటం అయితే జరుగుతుంది. అదేవిధంగా స్టెప్ బై స్టెప్ ఇప్పుడు పేమెంట్ డన్ సక్సెస్ఫుల్లీ. ఇక్కడ చూసినట్టయితే పేమెంట్ సక్సెస్ వచ్చేసింది మనకి. ఆల్రెడీ స్టెప్ టూ ఎంటర్ అయ్యాం. ఇది క్లియర్గా చూడండి, ఇక్కడ step by step process explain చేయడం జరుగుతుంది. మీకు ఆన్లైన్లో ఒక చిన్న మిస్టేక్ చేసినా అది కరెక్షన్ చేసుకోలేరు. అది ఇక్కడ ఇది స్టెప్ టూ మరి ప్రాసెస్, ఇది స్టెప్ టూ. ఇక్కడ ఆల్రెడీ నేను చెప్పాను కదా, మీరు పేమెంట్ రిఫరెన్స్ ఐడి ఇక్కడ ఇస్తారు, క్వాలి ఇంటర్మీడియట్ హాల్ టికెట్ నంబర్ అయితే మొబైల్ నంబర్ ఇస్తారు, డేట్ ఆఫ్ బర్త్. మీరు ప్రొసీడ్ ఈ బటన్ అయితే నొక్కాలి. నొక్కిన తర్వాత అది నొక్కిన తర్వాత బటన్ అయితే మీకు రిఫరెన్స్ ఐడి పేమెంట్ ఇది నొక్కిన తర్వాత T G EAPCET application form almost all and almost all ఏంటంటే అప్లికేషన్ ఫాము మీరు ఫిల్ చేస్తారు. ఎగ్జామినేషను ఫీజు కట్టేటప్పుడే ఫిల్ అయిపోతుంది. చూడండి ఇక్కడ మీ నేమ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మీ యొక్క డీ డీటెయిల్స్ ఆటో ఒక్కసారి చెక్ చేసుకోండి కావాలిస్తే. Candidate name, father name, mother name, ఇవన్నీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటాయి కదా. Aadhaar card details, ration card, ఇది ఆధార్ కార్డు డీటెయిల్స్ కూడా ఇచ్చేసేయాలి ఇక్కడ. మరి మేలో ఫీమేలో అనేది ఇక్కడ డీటెయిల్స్. మరి కేటగిరీ కూడా మీరు ఇచ్చేసి ఉంటారు కదా ఆల్రెడీ, ఎస్సీ ఎస్టీ కేటగిరీ అని ఇక్కడ ఏం మార్చ మార్చడానికి ఏం లేదు. ఎకనామికలీ బ్యాక్వర్డ్ ఇవి డీటెయిల్స్. ఇక్కడ ఇది నంబర్ క్యాస్ట్ సర్టిఫికెట్ నంబర్ అయితే ఆప్షనల్ అమ్మ, మీ దగ్గర ఉంటే ఇవ్వండి, లేకపోతే నెక్స్ట్ మనము కౌన్సిలింగ్ అప్పుడు ఇది అప్డేట్ చేయాల్సి ఉంది. క్యాస్ట్ సర్టిఫికెట్ నంబరు ఆప్షన్లో ఈడబ్ల్యూఎస్ నంబర్ అయితే ఇచ్చేయాలి. క్యాస్ట్ సర్టిఫికెట్ నంబర్ ఆప్షనల్ అని పెట్టాడు, మ్యాండేటరీ కాదు. మీరు తర్వాత సబ్మిట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది చూసినట్టయితే నేషనల్ క్యాడెట్స్ కాపు స్పోర్ట్స్ ఇవన్నీ ఉన్నాయి. మీరు ఏదన్నా కేటగిరీకి చెందిన వాళ్ళైతే మీరు వీటిని టిక్ చేయొచ్చు. మరి అదేవిధంగా ముస్లిం మైనారిటీ క్యాండిడేట్స్ అయ్యి ఉంటే మీరు ఇక్కడ టిక్ చేయండి, నాన్ ముస్లిం అయితే ఇక్కడ క్లిక్ చేయండి, ముస్లిం కాకపోతే నాన్ మైనారిటీ కింద. యాన్యువల్ ఇన్కము మీరు మెన్షన్ చేయండి. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఆప్షనల్, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఇప్పుడేమీ అవసరం లేదు. మరి జస్ట్ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ ఏంటంటే మనకి ఏప్రిల్ తర్వాతే, ఏప్రిల్లో తీసుకునే ఇన్కమ్ సర్టిఫికేట్ మాత్రమే వ్యాలిడ్ ఉంటుంది. ఏప్రిల్లో తీసుకున్న సర్టిఫికేట్ మాత్రమే వ్యాలిడ్ ఉంటుంది తర్వాత. అందుకని ఎవరైతే ఉంటారో మరి మార్చ్ అయిన తర్వాత ఏప్రిల్లో మీరు అప్లై చేసుకుంటే మంచిది ఇన్కమ్ సర్టిఫికేట్. మరి క్యాండిడేటు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇది కూడా ఆప్షనల్, ఇది ఆప్షనల్, ఇది not required, no need to fill. Me bank account number ఇక్కడేమి fill చేయాల్సిన అవసరము అయితే లేదు నాకు తెలిసినంత వరకు. అదేవిధంగా చూసినట్లయితే అడ్రస్ ఒకసారి చూసుకోండి క్లియర్గా, హౌస్ నెంబరు, విలేజ్, ఇది అడ్రస్ ఇచ్చేసేయండి మీరు. మొబైల్ నెంబర్ అయితే ఆల్రెడీ మీరు ఫీ ఎగ్జామినేషన్ ఫీజు కట్టేటప్పుడు మొబైల్ నెంబర్ ఇస్తారు కదా, ఆల్టర్నేట్ నెంబర్ ఇవ్వండి. ఇది స్టూడెంట్ నెంబరు, ఇది పేరెంట్స్ నెంబర్ ఇచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. మరి ఈమెయిల్ ఐడి అయితే మీరు ఎగ్జామినేషన్ ఫీజు కట్టేటప్పుడు కూడా ఇది ఇచ్చి ఉంటారు. థర్డ్ పాయింట్ ఏంటంటే క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషను. మనకి ఇంటర్మీడియట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషను మీరు రెగ్యులరా, ప్రైవేటా, వొకేషనలా. వీళ్ళు నేను నా డీటెయిల్స్ ఏంటంటే ఇంటరు ఇంటర్మీడియట్ చదివేవాళ్ళు, కా రోజు కాలేజీకి వెళ్ళేవాళ్ళు, లాంగ్ టర్మ్ వాళ్ళు కూడా దీని కిందకే వస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇందాక ఒక స్టూడెంట్ అడిగారు, సార్ నేను లాంగ్ టర్మ్ స్టూడెంట్ని ప్రైవేటా రెగ్యులర్ అంటారు. మీరు రెగ్యులర్ స్టూడెంట్ కాకపోతే మీరు లాంగ్ టర్మ్ తీసుకున్నారు, డ్రాప్ తీసుకున్నారు, నో ప్రాబ్లం. ప్రైవేట్ అంటే వీళ్ళు కాలేజీకి వెళ్ళని వాళ్ళు. డిప్లొమా స్టూడెంట్ అంటే డిప్లొమా అంటే ఏంటంటే ఒక స్టూడెంట్ అడిగాడు, డిప్లొమా అంటే ఏం లేదమ్మా, పాలిటెక్నిక్. పాలిటెక్నిక్ అంటే ఇంజనీరింగు. మరి టెన్త్ క్లాస్ అయిన తర్వాత చేరతారుగా, అది క్లియర్గా మీరు డిప్లొమా అంటే మరి దానికి సంబంధించిన వీడియోలు ఉన్నాయి, చూడండి. సిబిఎస్ఈ ఇది మీరు ఇక్కడ క్లియర్ చేయాలి. అర్బన్ మీరు హైదరాబాద్లో ఉండేవాళ్ళు అయితే అర్బన్ క్లియర్ చేయండి. మరి ఏదైనా విలేజ్లో ఉండేవాళ్ళు అయితే మహబూబ్ నగర్ కానీ మెదక్ కానీ అటు సైడ్ రూరల్ ఏరియా వాళ్ళు అంటే రూరల్ దీన్ని క్లిక్ చేయండి. మరి అదేవిధంగా చూసినట్టయితే గ్రూప్ సబ్జెక్ట్ మీరు ఎంపీసీ వాళ్ళు అయితే ఆల్రెడీ ఇది ఎడిట్ చేయలేమమ్మా, ఇది ఆల్రెడీ ఇది ఎంపీసీ అని ఫిక్స్ అయిపోయింది. ఇక్కడ ఇది ఎగ్జామినేషన్ ఫీజు కట్టేటప్పుడే వచ్చేస్తుంది, ఇది కూడా ఎగ్జామినేషన్ ఫీజు కట్టేటప్పుడు ఫిక్స్ అయిపోద్ది. ఇవి మనం ఎడిట్ చేయలేము. సార్ నేను ఎడిట్ చేయడానికి రాలేదంటే ఇది ఆల్రెడీ మీరు ఎగ్జామినేషన్ ఫీజు కట్టేటప్పుడు ఇవి ఈ ఫీల్డ్స్ ఫిక్స్ అయిపోయి ఉంటాయి, గుర్తుపెట్టుకొని. మరి తర్వాత హాల్ టికెట్ ఇది కూడా ఎగ్జామినేషన్ ఫీజు కట్టేటప్పుడు ఇది ఇచ్చేసారు, ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. You are you you have appearing passed అంటే పాస్డా అపియరింగ్ అనేది మనం ఇక్కడ ఇవ్వాలి. టెన్ ప్లస్ టూ అనేది ఇక్కడ ఇవ్వాలి. తర్వాత medium of examination English మీడియమా తెలుగు medium అని ఇక్కడ ఇచ్చేసుకోవాలి. మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అంటే ఇంటర్ ఏ మీడియంలో ఉంది, ఇంగ్లీష్లోనా తెలుగులోనా ఉర్దూలోనా. మరి అదేవిధంగా మీడియం ఆఫ్ టెస్ట్ మీరు దేనిలో రాయాలనుకున్నాడు, మనం అందరూ రాసేది ఇంగ్లీష్ తెలుగులో మనకి క్వశ్చన్ పేపర్ ఉండటం అయితే జ- మరి వేరే ఇంకో టాపిక్ ఏంటంటే ఎస్ఎస్సి are equivalent, మీరు ఎస్ఎస్సి నెంబర్ కూడా ఇక్కడ ఇచ్చేసేయండి. మంత్ ఆఫ్ ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు, మరి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఒకటి కాదు ఇరవై మూడులో పాస్ అయిన వాళ్ళు ఇరవై మూడులో ఇరవై నాలుగులో మీరు ఇచ్చేసుకోవచ్చు ఈ data. Suppose twenty twenty four twenty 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 four కాదు twenty twenty two twenty two వేసుకో. మరి ఇయర్ ఆఫ్ పాసింగ్ అట్లా వస్తుంది, మంత్ ఆఫ్ పాసింగ్ ఇది దీని కింద వస్తుంది. మరి తర్వాత ప్లేస్ ఆఫ్ స్టడీ, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మిస్టేక్ చేస్తే మీరు నాన్ లోకల్ అవుతారు గ్యారంటీగా, గుర్తుపెట్టుకోండి. మీరు హైదరాబాద్ వాసులైతే ఇక్కడదే ఇవ్వాలి ఆటోమేటిక్గా. మరి క్లాస్ వన్ ఎక్కడ చదువుకున్నావు, క్లాస్ టూ ఎక్కడ చదువుకున్నావు, క్లాస్ త్రీ, క్లాస్ ఫోర్, ఇది చాలా ఇంపార్టెంట్. మీ యొక్క భవిష్యత్తు దీని మీద ఆధారపడి ఉంది, ఇది గుర్తుపెట్టుకోండి.
మన వీడియోని ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క ప్లేస్ ఆఫ్ స్టడీ మీద మీరు లోకలా నాన్ లోకల్ స్టూడెంట్స్ అని ఆధారపడి ఉంది. ఇది జాగ్రత్తగా ఫిల్ చేయండి. ఏ మాత్రము తెలంగాణ ఆంధ్రాని మిక్స్ చేశారా మీ భవిష్యత్తు అంధకారం అవటం ఖాయం, గుర్తుపెట్టుకోండి. మరి class one, first class, second class, extra second, third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, tenth, inter first year, second year, ఈ డేటా మొత్తం క్లియర్గా ఇవ్వండి. లేకపోతే మీరు మీరు ఏం నేను ఆ మాటలో నేను చెప్పలేను అనమాట. మీ యొక్క లైఫ్ అనేది ఇక్కడ మరి ఫుల్ స్టాప్ పడిపోతుంది ఇక్కడ సరిగ్గా ఇవ్వలేదంటే ప్లేస్ ఆఫ్ స్టడీలో. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, area of reservation only locals, local local O U Andhra Osmania university. ఇంతకుముందు లాస్ట్ లాస్ట్ ఇయర్ ఏంటంటే ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీ వచ్చాయి. ఇక్కడ చూడండి, ఈసారి ఈసారి డెఫినెట్గా ఓన్లీ ఓన్లీ తెలంగాణ వాళ్ళు మాత్రమే అప్లై చేయొచ్చు. Telangana students. Others unreserved fifteen percent quota ఇక్కడికి వస్తుంది, ఫిఫ్టీన్ పర్సెంట్ కోటా. ఇది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కోటాకి ఇక్కడ వస్తుంది. క్లియర్గా మెన్షన్ చేశాడు, తెల ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టూడెంట్స్ not allowed అని ఇక్కడ మరి ఆప్షన్ ఎక్కువ ఆప్షన్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. రిజర్వేషన్ ఆఫ్ సీట్స్ తర్వాత డీటెయిల్స్ ఇక్కడ చూడండి. మరి details of common entrance engineering automatic వచ్చేసి మీరు ఎగ్జామినేషన్ ఫీజు కట్టేటప్పుడు ఇది వచ్చేస్తుంది, నో ప్రాబ్లం. మరి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మీ యొక్క లైఫ్ అనేది టెస్ట్ సెంటర్ మీద ఆధారపడి ఉందమ్మా, గుర్తుపెట్టుకోండి. Test centre preference one, preference two, preference three, different examination centres అయితే ఉన్నాయి. ఫస్ట్ ఎప్పుడు ఎవరైతే ముందు రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకే దగ్గర పడే అవకాశం ఉంది. దగ్గర ఇంటి పక్కనే ఎగ్జామినేషన్ సెంటర్ పడిద్ది. ఈ ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఏ జోన్లో ఉన్నాయో ఒకసారి జోన్స్ ఇచ్చారు, ఆ జోన్స్ మాత్రం చూసు. ఎగ్జామినేషన్స్లో జోన్స్ ఇచ్చారమ్మ, ఒకసారి ఈ జోన్స్ని మాత్రం మీరు చెక్ చేసుకోండి. జోన్స్ ఒకసారి ఇచ్చారు. హైదరాబాద్ జోన్ వన్, జోన్ వన్లో హైదరాబాదు, ఆషాపూర్, అప్షు, బో బోడుప్పల్, చర్లపల్లి, ఘట్కేసర్, కేసర, కోరముళ్ళ, మౌలాలి, నాచారం, సికింద్రాబాద్, ఉప్పల్ డిపో, ఈ విధమైన జోన్స్ ఉండటం అయితే జరిగింది. మరి హైదరాబాద్లో దుందిగల్లు, మైసమ్మ కూడా హైదరాబాద్ జోన్ టూలో దుందిగల్లు, మైసమ్మ అంటే ఈ ఏరియా వాళ్ళు ఇక్కడ చూజ్ చేసుకోవటం మంచిది. దుందిగల్లు, మైసమ్మగూడ, మేడ్చల్లు, ఓల్డ్ అల్వాలు. మరి దీనిలో హయత్ నగరు, నాగోలు, ఇబ్రహీంపట్నము, కర్మన్ఘాట్, ఎల్బీ నగరు, నాదరగొల్లు, రామోజీ ఫిలిం సిటీ. మీరు ఎల్బీ నగరు, వనస్థలీపురము, ఉప్పలు ఆ ప్రాంతం వాళ్ళు ఇక్కడ చూజ్ చేసుకోండి. ముందు ముందు ప్రిఫరెన్స్ ఇది ఇచ్చుకోండి. ఏది ముందు ప్రిఫరెన్స్ ఇస్తే దానికి ఇవ్వటమే జరుగుతుంది. మరి జోన్ ఫోర్లో హిమాయత్ నగర్, హిమాయత్ నగర్ మొయినాబాద్, ఎవరైతే మెహదీపట్నం ఏరియాలో ఉంటారో, మరి చేవెళ్ళ ఆ ప్రాంతంలో ఉన్నవాళ్ళైతే ఇది చూస్ చేసుకొని హిమాయత్ నగర్, మొయినాబాదు, గండిపేట, హఫీజ్పేట, బాచుపల్లి, కూకట్పల్లి, కూకట్పల్లి ఈ ఏరియాలో కావాల్సిన వాళ్ళు ఇక్కడ చూజ్ చేసుకోండి. తర్వాత మరి డిస్టిక్లోకి వచ్చినట్టుగా నల్గొండ, నల్గొండలో ఊరిలో ఉండేవాళ్ళు నల్గొండని ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకోండి, ఎందుకంటే మీ నల్గొండలోనే పడిద్ది. నల్గొండ ఇప్పుడు నల్గొండ ప్రాంతంలో చుట్టుపక్కల విలేజ్ వాళ్ళందరూ నల్ మండలంలో వాళ్ళు నల్గొండ పెట్టుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. మరి అదేవిధంగా కోదాడ, కోదాడ సూర్యాపేట ఖమ్మము, కోదాడ సూర్యాపేట ఖమ్మంలో ఉండేవాళ్ళు అయితే మీరు పెట్టుకోవచ్చు. తర్వాత పాల్వంచ, పాల్వంచ సుజాత నగరు వీళ్ళు. తర్వాత సత్తుపల్లిలో ఉండేవాళ్ళు సత్తుపల్లిలోనే పెట్టుకోండి, మీరు హైదరాబాద్ పెట్టుకోండి, మిస్టేక్ చేయొద్దు. మిస్టేక్ చేస్తే మీరు చాలా ఇబ్బంది పడతారు ఎగ్జామినేషన్కి. మరి కరీంనగర్లో ఉండేవాళ్ళు జగిత్యాల, కరీంనగర్, హుజూరాబాదు, మంథని, సిద్దిపేట ఈ విధంగా పెట్టు. మరి అదేవిధంగా ఈ మహబూబ్ నగర్ వాళ్ళు మహబూబ్ నగర్లోనే పెట్టుకోండి. నా సంగారెడ్డి వాళ్ళు నర్సాపూర్, సంగారెడ్డి, సుల్తాన్పూర్, ఇక్కడ జేఎన్టీ ఉంది, పటాన్చెరు, రుద్రారం ఇల్లు ముందు ప్రిఫరెన్స్ పెట్టుకోండి. మరి రాజా నిజామాబాద్, అర్మూరు, నిజామాబాదు వాళ్ళు పెట్టుకోండి. వరంగల్లో వరంగల్లో హన్మకొండ, హసన్పర్తి ఇక్కడ పెట్టుకోండి. నర్సంపేట, నర్సంపేట కూడా పెట్టుకోండి. ఇది గుర్తుపెట్టుకోండి. టెస్ట్ సెంటరు మీరు ఇక్కడ గమనించారో లేదో మరి ఒకటి ఒకటి గమనించండి. మన వీడియోని ఎవరైతే చూస్తున్నారో ఒక్క గమనించండి. ఇంతకుముందు టెస్ట్ సెంటర్లో నేను చూసినప్పుడు మనకి విజయవాడ, కర్నూలు ఉంది. ఈసారి విజయవాడ, కర్నూలుని మొత్తంగా తీసేసారు చూడండి ఇక్కడ. అంటే not allowed Andhra A A P students not allowed, A P examination centres ఇవ్వలేదు. ఒకసారి చెక్ చేసుకోండి మీరు కూడా. ఎగ్జామినేషను ఇంతకుముందు ఉన్న టెస్ట్ సెంటర్లు ఏం చేశారంటే వీళ్ళు ఆల్రెడీ నేను వీడియో కూడా చేసినట్టుండా దాని మీద. ఈ ఓన్లీ ఇప్పుడు తెల ఓన్లీ తెలంగాణ టెస్ట్ సెంటర్స్ మాత్రమే ఇచ్చారు. ఆంధ్ర టెస్ట్ సెంటర్స్ మాత్రం ఇలా విజయవాడ, కర్నూలుని అవాయిడ్ చేసి ఇది మాత్రం ఒకటి గమనించగలరు. నేను కూడా ఇప్పుడు గమనించి గమనిస్తున్నాను. మరి అందుకని ఆంధ్ర స్టూడెంట్స్ not allowed అని మరి జీవో ప్రకారం ఉన్నట్టు కూడా ఈ జీవో ప్రకారం ఇచ్చారు చూడండి ఒకసారి. మరి చూసినట్టయితే మీరు ప్రిఫరెన్స్ వన్ ఆల్రెడీ ఇచ్చాను కదా, మీ ఇంటి దగ్గరికి నా సపోజ్ నల్గొండ స్టూడెంట్స్ అనుకో, నల్గొండ ఆ జోన్లో పెట్టుకోండి. కరీంనగర్ అతను ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకోండి. తర్వాత సపోజ్ నల్గొండ అతను ఫస్ట్ ప్రిఫరెన్స్, తర్వాత కోదాడ, సూర్యాపేట ఇట్లా ఇచ్చుకోవచ్చు. తర్వాత హైదరాబాద్లో ఉండేవాళ్ళు అయితే ఎవరైతే మరి దుందిగల్ ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు ఈ జోన్ ఇచ్చుకోండి. తర్వాత కూకట్పల్లి తర్వాత జోన్ ఇచ్చుకోండి. తర్వాత మూడోది వేరే జోన్ ఇచ్చుకున్న సపోజ్ మన చర్లపల్లి, ఉప్పలో, హయత్ నగర్ ఆ ప్రాంతంలో ఇచ్చుకోండి. ముందు జోన్ మాత్రమే ఇస్తారు ఎక్కువ ఎయిటీ పర్సెంట్. మరి ముందుగా మా ఇంటి దగ్గరికి కావాల్సిన టెస్ట్ సెంటర్ కావాలంటే ముందుగానే అప్లై చేసుకోండి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్ ఉంటుంది. మీకు టెస్ట్ సెంటర్ మీ ఇంటి దగ్గరలో కావాలంటే త్వరగా అప్లై చేసుకుని తర్వాత ఇక్కడ మీరేం చేస్తారంటే ఆల్రెడీ మీరు ఇంటర్మీడియట్ స్టూ టెన్ ప్లస్ టూ మరి ఇంటర్మీడియట్ కాలేజ్ స్టూడెంట్ అయితే ఆటోమేటిక్గా మీరు మీ యొక్క ఫోటో ఇక్కడికి రావటం అయితే జరుగుతుంది. ఆటోమేటిక్గా you no need to apply any photo. కానీ సిబిఎస్ఈ స్టూడెంట్స్ మాత్రం అప్లై చేయాలి. సిబిఎస్ఈ ఇంటర్ ఇంటర్ సిబిఎస్ఈ అది కూడా నేను టెన్త్ అంట, సపోజ్ ఇంటర్మీడియట్ మన తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డులో చదివే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేయాల్సిన, ఇది అప్లోడ్ చేయాల్సిన పని లేదు, వాళ్ళది ఆటోమేటిక్గా వస్తుంది, డేటాబేస్ ఒకటే ఉంటుంది కాబట్టి. ఇంటర్మీడియట్ కాకుండా సిబిఎస్సి, మరి ఇంటర్ సిబిఎస్సి ఇంటర్ సిబిఎస్సి వాళ్ళు మాత్రం అప్లై చేయాలి. ఇక్కడ మీరు సిగ్నేచర్ కూడా చేయాల్సి ఉంది. I have carefully gone through the detail notification instruction. మరి టిక్ చేసి మీరు సబ్మిట్ కొట్టండి. ఇక్కడ టిక్ చేసి సబ్మిట్ కొట్టేస్తే మీకు ఇబ్బంది ఏం లేదు. Save after clicking save button automatically record save అవుతుంది. మీకు సేవ్ అయిన తర్వాత ఇక్కడ ఇది వస్తుంది చూడండి, your application is save temporary, your application is pending, you need to complete it. Continue కొడతాము, కంటిన్యూ కొడతాము. Submission of the submission of application completes only after next and submit submit to candidate details. ఒకసారి చెక్ చేసుకోండి, మీరు ఇట్లా వచ్చేస్తుంది మీకు. చూసుకోండి, candidate father name, mother date of birth వచ్చేస్తుంది, మెయిల్ డీటెయిల్స్ ఒకసారి మీకు వచ్చేస్తుంది జరుగుతుంది. రిజర్వేషన్ కేటగిరీ ఇవి ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ మీరు ఒకసారి ప్రివ్యూలోకి వెళ్ళిపోతే ఇక్కడ వచ్చేస్తుంది క్వాలిఫికేషన్ డీటెయిల్స్. ఇది ఇది ప్రివ్యూ అమ్మ, ఇది ఆటోమేటిక్గా. మరి application successful sub after successful submission of your application form candidate will receive a mail register. మీకు మెయిల్ ఐడికి ఇలా వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఫీల్డ్ అప్లికేషన్ ఫామ్ కంప్యూటరైజ్ ఇట్లా మీ పేరు మీ యొక్క డేటా ఒకసారి చెక్ చేసుకోండి. ఏమన్నా తప్పులు ఉంటే కరెక్షన్, మన కరెక్షన్ విండో ఓపెన్ అయింది కదా, ఆ కరెక్షన్ విండోలో ఇదిగో చూసారా టెన్త్ క్లాసు. ఈ స్టడీ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఇక్కడ చదివిన వాళ్ళే మాత్రమే మరి తెలంగాణ ఎప్సెట్ రాయటానికి అర్హులు, లేకపోతే మేము మీరు అనర్హులు, గుర్తుపెట్టుకోండి. మీరు అన్ని హైదరాబాద్ అయి ఉండాలి. తెలంగాణ రా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కానీ మరి నల్గొండ కానీ కరీంనగరు, మహబూబ్ నగరు, మహబూబాబాదు, వరంగల్ వాళ్ళు మాత్రమే అర్హులు, అది గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ డేటా ఇక్కడ ఉండటానికి వీలు లేదు, ఉండితే మీరు నాన్ లోకల్ అయిపోతారు, అది గుర్తుపెట్టుకోండి. నాన్ లోకల్ ఏరియా గుర్తుపెట్టు. ఇక్కడ చూసినట్టయితే ఇంతకుముందు ఏయూ ఏరియా కూడా ఉండేది, ఇప్పుడు అవన్నీ తీసేశారు. Local area A A U area and Telangana state. ఇది చూడండి ఒక్కసారి డీటెయిల్స్. మరి preference zone four, zone three, zone one ఇవ్వటం అయితే జరిగింది. ఇది చూడండి ఒకసారి step three filled in print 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 అయితే తీసుకోండి. ఫైనల్గా ప్రింట్ అప్లికేషన్ ప్రింట్ తీసుకోండి. మీరు ఈ నంబరు సపోజు నాకు కావాలి సార్ అప్లికేషన్ నేను మర్చిపోయాను అనగానే మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబరు, రెఫరెన్సు, మీది హాల్ టికెట్ నెంబరు ఏదో ఒకటి కొట్టినా కానీ మీకు మీ డీటెయిల్స్ అయితే మీకు వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. మీరు సేవ్ చేసుకుని మొబైల్లో సేవ్ చేసుకుని ఉండండి. All the best student. మరి ఇట్లా అయితే వచ్చేస్తుంది, మీకు కూడా ఇట్లా వచ్చేస్తుంది జరుగుతుంది. All the best online application form. Thank you. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.